కార్యకర్తను కూడా నియోవర్గ సమన్వయకర్తగా నియమించడం ఒక గొప్ప వ్యక్తి మన ప్రేత నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వారు అలాగే మా ఎమ్మెల్యే జనగడ్డ పద్మావతి గారికి ఆలూరి రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన సామాన్య కార్యకర్తను నన్ను కూడా ఒక నియోవర్గ ఎమ్మెల్యే సమన్వయకర్తగా నియమించడం అంటే చాలా గొప్ప విషయమని నేను తెలియజేస్తున్నాను మా మా నాన్న వచ్చేసి గతంలో సర్పంచ్గా పనిచేశారు అలాగే ప్రస్తుతానికి సిమెండ్లో డైరెక్టర్గా కూడా కొనసాగుతున్నారు మా సత్యమణి కూడా ఇప్పుడు నాటక అకాడమీ చైర్మన్గా కొనసాగుతున్నారు అలాగే నా మీద ఇంత పెద్ద బాధ్యత ఉంచడం చాలా నేను గొప్పగా భావించి కష్టపడి నియోజకవర్గానికి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనగారిన వర్గాలను ఉన్నత స్థాయిలో చూడాలని ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కళలు కన్నాడు ఈరోజు ఆ కళలను మన ముఖ్యమంత్రి శ్రీవారి జగన్మోహన్ రెడ్డి గారు నిజం చేసి చూపిస్తున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను స్వర్ణయుగమని స్వర్ణయుగమని ఈరోజు ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏం కావాలని నేను తెలియజేసుకుంటున్నాను అలాగే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అంటూ గతంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు చెబుతున్నట్టుగా ఈ సామాజిక సాధికారతలో భాగంగానే ఈ సమన్వయకర్తగా నియమించడం చాలా గొప్ప వరంగా నేను భావిస్తున్నాను